ఇదేంటంటే బీరకాయ పొడి కూర చేద్దామని పెట్టాను. బీరకాయ ఏంటంటే సన్నగా ఇట్లా ముక్కలు తరిగాను. తర్వాత కొంచెం ఒక పిరికడు పెసరపప్పు నానబెట్టి ఇట్లా పెట్టాను, పెసరపప్పు నానబెట్టాను. ఇది దీన్ని బీరకాయ పొడి కూర అంటారు. దీనికి సంబంధించి ఏంటంటే అన్నీ కలిపిన పోపు గింజలు, ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం నూనె, తర్వాత ఉప్పు, ఇంగువ, కొంచెం మెంతిపిండి, పసుపు, ఇంతవరకు కావాలి, కొంచెం కారము. ఇవి నేను పోపు చేసి ఇవన్నీ వేస్తాను. వేసేటప్పుడు చూపిస్తాను, మళ్ళీ వేస్తాను, వేసి పోపు వేస్తాను. పెసరపప్పు పొడి కూర బాగుంటుంది. పెసరపప్పు పప్పులో వేసుకున్నా బాగుంటుంది. చింతపండు వేస్తాం దాంట్లో, దీంట్లో చింతపండు వేయం అనమాట. పెసరపప్పు నానబెట్టి వేసి కొంచెం ఇంగువ, మెంతిపిండి వేసి పోపు వేసి వేసుకుంటే బాగుంటుంది కూర. ఎందుకంటే ఈ పప్పులే కాబట్టి కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటాం. ఇదేంటంటే కొంచెంగా కరివేపాకు, తర్వాత దాంట్లో కొంచెంగా ఇంగువ, ఏంటంటే టమాటా వాసనకు బాగుంటుంది తినడానికి. కొంచెంగా మెంతిపిండి, బీరకాయ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ కొడితే కొంచెం వేయాలి. దీంట్లో ఏంటంటే బీరకాయ ముక్కలు పోస్తాను. పోపు వేగింది, దీంట్లో పోస్తాను. అంటే ఇది తెల్లని కాదు కానీ ఇట్లా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. రో ఒక రోజు పప్పులో, పెసరపప్పులో, ఒక రోజు కందిపప్పులో, ఇట్లా పచ్చడి ఒక రోజు, ఇట్లా మా పొడి కూరలాగా ఒక రోజు చేసుకుంటే అంటే టేస్ట్ మా దేని టేస్ట్ దానికి టేస్ట్ మారుతుంది. తినే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటుంది, ఎవరికైనా కూడా మంచిగా ఉంటుంది. దీంట్లో చింతపండు చింతపండు ఏమి వేయక్కర్లేదు. ఇట్లా చేస్తాను కదా, దీంట్లో పెసరపప్పు వేస్తాను కొంచెం. నా ఒక పిరికెడు పప్పు నానబెట్టి వేసాను, ఇందులో వేస్తాను. నీళ్ళ మూత పెడితే సన్నటి సెగన మంచిగా మగ్గుతాయి పప్పును, అది కూడా మగ్గుతుంది. మగ్గిన తర్వాత దింపేటప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ, మెంతిపిండి అవన్నీ వేసాను. దీంట్లో ఏంటంటే నీళ్ళ మూత పెడతాను పైన, సన్నటి సెగన మగ్గుతాయి చక్కగా. ఆ కూరలలాగా నీళ్లు ఊరవు దీంట్లో, ఎందుకంటే పెసరపప్పు ఉన్నది కాబట్టి పెసరపప్పు పీల్చుకుంటుంది, ఉడుకుతుంది, మంచిగా బాగుంటుంది. ఇదేంటంటే కూర ఉడికింది. ఏంటంటే కొంచెంగా పసుపు, కొంచెం ఒక అర స్పూను పొడి కారము, పావు కిలో బీరకాయలు అనమాట. ఒక పిరికెడు పెసరపప్పు నానబెట్టేసాను కదా, అర స్పూన్ ఉప్పు వేసాను, పావు స్పూను కారం వేసాను. ఎందుకంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఇది ఇది అయింది, నేను తీస్తున్నాను. ఎందుకంటే పావు కిలో బీరకాయలే కాబట్టి ఒక పిరికెడు పప్పు నా పెసరపప్పు నానబెట్టేసి పోపు వేసి అన్ని ఇంగువ, కొంచెం మెంతిపిండి అన్ని పోపు చేసి అందులో వేసాను. మగ్గింది. దీంట్లో కొంచెంగా ఉప్పు, కొంచెం కారము వేసి కలిపాను. పొడి పచ్చికారం పొడి కారమే వేస్తాను దీంట్లో, బాగుంటుంది. ఇది బీరకాయ పొడి కూర అంటారు దీన్ని. ఏంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా చేసుకొని చూడండి, వెరైటీగా బాగుంటుంది. మీకు కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా తేప ఒక రకం చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది మారుతుందని.
ఇదేంటంటే ఇట్లా చేసుకున్నాను కూర, పెసరపప్పు పొడి కూర అంటారు బీరకాయ. దీని ఏంటంటే ఇట్లా చేసుకున్నాను కాబట్టి చారు పెట్టుకున్నాను, బాగుంటుంది కాంబినేషన్.